ఈరోజు కథ unta nee jathaga Part- 22. రచించిన వారు రమ్య గారు. ఇక కథలోకి వెళితే ఆరోన్ చేతుల నుండి మొబైల్ తీసుకొని hi sir, this is Apoorva Sen అంటూ కోపాన్ని అణుస్తూ చెప్తుంది అపూర్వ. హా, ఏంటి, ఎందుకు కాల్ చేసావు? అతని గొంతులో వినిపిస్తున్న నిర్లక్ష్యాన్ని భరిస్తూ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిన మూవీ నుండి నన్ను తప్పించడం ఏంటి సార్ అంటూ వీలైనంత సౌమ్యంగా అడుగుతుంది. నీతో మాకు కోఆర్డినేషన్ సరిగా లేదు, నీ ఇష్టానికి నువ్వు షూటింగ్కి బ్రేక్ ఇస్తున్నావు, దానివల్ల నష్టం జరిగేది నాకే కదా, అందుకే తీసేశాను. ఇలా మూవీ నుండి నన్ను తీసేస్తే మూవీ ఎలా కంప్లీట్ చేస్తారు? ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన మూవీ ఆగిపోతే మాత్రం నష్టం కాదా? నేను మూవీ కోసం ఖర్చు పెట్టిన అనా పైసలతో సహా నాకెప్పుడో చేరాయి miss Apoorva. Don't worry about my financial status. చేరాయా అంటే ఏంటి? మిస్టర్ రణధీర్, ఈ పేరు నేను చెప్పానంటే మ్యాటర్ ఏంటో అర్థమయ్యే ఉండాలి, లేదంటే అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. నేనే కాదు, నీ వెనుక ఉండే ప్రొడ్యూసర్ గణేష్ కూడా నీకు హీరోయిన్గా అవకాశం ఇవ్వడు. ఏదైనా చేసే ముందు అవతల ఉండేది ఎవరో ఏంటో తెలుసుకోవాలి అపూర్వ. ఆడపిల్లవన్న భావంతో ఇంతటితోనే వదిలిస్తున్నారు రణధీర్. లేదంటే ఇలా మాట్లాడటానికి నేనున్నా నువ్వుండేదానివి కాదు. Good bye ex pan Indian actress Apoorva Sen. Uttam చెప్పిన దాన్ని బట్టి తన కెరియర్ ఆల్మోస్ట్ క్లోజ్ అయిందని రణధీర్ క్లోజ్ చేసేశాడని తెలిసి తట్టుకోలేని షాక్తో పడిపోతుంది అపూర్వ. కొండల అందాలని చూసి ఈవినింగ్ తిరిగి రూమ్కి చేరుకుంటారు రణధీర్ సావేరి. నైట్కి మేఘాల వెళ్తున్నామా సూర్య? నాయక్ నుండి వచ్చిన మెసేజ్ చూస్తున్న రణధీర్ని అడుగుతుంది సావేరి. అపూర్వ గురించిన ఇన్ఫర్మేషన్ సైడ్ స్మైల్తో ఎంజాయ్ చేస్తున్న రణధీర్ సావేరి మాటలకి హెడ్ టర్న్ చేసి రేపు ఈవినింగ్ వెళ్దాం స్వీటీ, నీకు ఓకే కదా అంటాడు. మళ్ళీ రేపటి వరకు ఎక్కడైనా ఏదైనా వర్క్ ఉందా? Just little bit. Okay ఉందాము. మీకు జ్యూస్ ఆర్డర్ ఇవ్వనా? ముందు హగ్ ఇవ్వు, then juice. Saveri చేతిని పట్టుకుని దగ్గరికి తీసుకుంటూ ప్రేమగా అడుగుతాడు. కిస్ వదిలేసి హగ్ అంటున్నారేంటి? అతని మెడని తన చేతులతో హారంలా అలంకరిస్తూ అంతే ప్రేమగా తిరిగి ప్రశ్నిస్తుంది. కొన్నిసార్లు ముద్దు కంటే కౌగిలిలోనే ఫీలింగ్ బాగుంటుంది సావి. గట్టిగా తన ఛాతి కదుముకొని ఆమె తల మీద ముద్దు పెడతాడు రణధీర్. బాగున్నారు కదా మీరు? అతని మాటల్లో ఏదో తేడాని గుర్తిస్తుంది. చాలా బాగున్నారా? సున్నితంగా ఓ నిమిషం సావేరి పెదవులను అందుకొని మృదువైన ముద్దుని అద్ది వదులుతాడు రణధీర్. నువ్వెళ్ళి ఫ్రెష్ అయ్యేసిరా, జ్యూస్ అండ్ కాఫీ నేను ఆర్డర్ చేస్తానంటాడు. నాకు కూడా జ్యూస్నే, కాఫీ వద్దు. అతన్ని వదలడం ఇష్టం లేకున్నా ఓ అడుగు వెనక్కి వేస్తుంది సావేరి. సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు. సావేరి అక్కడ నుండి వెళ్ళిన క్షణం నాయక్కి రణధీర్ నుండి మెసేజ్ పాస్ అవుతుంది అపూర్వ గురించి. రిలేషన్ విత్ బెనిఫిట్స్, ఇదే నీ లైఫ్ని యూటర్న్ చేసింది miss Apoorva. Fame, status, bank balance చూసి బలుపు పొగరు వస్తే బాగుంటుంది, కానీ అహంకారం అంతగా బాగోదు.
అది నాలాంటి వాడితో అస్సలు బాగోదు. సావేరి షాడోను కూడా నువ్వు టచ్ చేయలేవు. నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తావో చెయ్యి, అదే నీకు లాస్ట్ ఛాన్స్ అయ్యి నీ చావుని నీకు దగ్గర చేస్తుంది. ఈవిల్ స్మైల్తో మొబైల్స్ రెండు సైలెంట్లో పెట్టేసి బెడ్రూమ్లోకి నడుస్తాడు రణధీర్. మొహానికున్న తడిని అద్దుకుంటూ వాష్రూమ్ నుండి వచ్చిన సావేరిని కౌచ్లో కూర్చోబెట్టి ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకుంటాడు. నిజంగా మీరు బాగున్నారా సూర్య? తనతో ఉండే టైంలో ప్రశాంతంగా అనిపించే రణధీర్ మొహం కొంచెం కోపంగా కనిపిస్తుంటే అడుగుతుంది Saveri. Just an issue, clear అయిపోయింది. నువ్వెక్కువ ఆలోచించి నీ బుజ్జి బ్రెయిన్ని అరగదీయకు. నాదేం బుజ్జి బ్రెయిన్ కాదు, బొంగుమూతి పెడుతుంది. పోనీ పెద్ద బ్రెయినేలే, మొహాన్ని అలా పెట్టకు, నన్ను రెచ్చగొడుతున్నట్టుంటుందని చెప్పానా లేదా? అలా పెడితే కిస్ చేస్తారుగా, మరేంటి సైలెంట్గా ఉన్నారు? అల్లరిగా అడుగుతుంది. కిస్ కావాలంటే పెట్టుకోవచ్చు కదే, నవ్వుతూ సావేరిని కిందకు వంచి ఇద్దరు పెదవులని గాఢంగా కలిపి సంకెలు వేస్తాడు రణధీర్. అతని పెదవులు నాలుక కలిసి చేస్తున్న అల్లరికి మైకం కమ్ముతుంటే ఇంకా అతనికి వీలుగా ఉండేలా మారి రణధీర్ తలని నిమురుతూ ఆ ఫీలింగ్ని మనస్ఫూర్తిగా అనుభూతి చెందుతుంది సావేరి. చెడిపోయారు పూర్తిగా, బొగ్గని నోటితో గిల్లుతూ అంటుంది. నో, నువ్వే చెడగొట్టేశావు, నీ వల్లే నాలో ఏవేవో జరిగిపోతున్నాయి సావి. ఏదన్నా చెడు జరిగితే దానికంటే మంచి కూడా తర్వాత జరుగుతుందంట. చెడు ఆ హోటల్ రూమ్లో జరిగిన వే అయితే మంచి మీకు నేను ప్రాణంగా మారిపోవడం, మీరు నా సర్వస్వం అవ్వడం. I love you Surya, more than myself. I need you enter my life. Happy టీర్స్తో రణధీర్ నుదుటిన ముద్దు పెడుతుంది సావేరి. Don't క్రైరా, ఒళ్ళో నుండి పైకి లేచి సావేరి బొగ్గలు తుడిచి తన గుండెకి అదుముకుంటాడు రణధీర్. నన్నెప్పటికీ వదలరు కదా? అతన్ని ఇంకా గట్టిగా హత్తుకుంటూ భయంగా అడుగుతుంది. నిన్ను నేనెందుకు వదులుతాను సావి, నువ్వే అన్నావుగా నా ప్రాణంగా మారావని. మరి నిన్ను నేను ప్రాణాలతో ఉండగా వదులుతానా? మీ ఫ్యామిలీ నన్ను యాక్సెప్ట్ చేయదేమో సూర్య, నాకు భయమేస్తుంది. నన్ను ట్రస్ట్ చేయి, అందరినీ నేను ఒప్పిస్తాను. ఈవెన్ బామ్మతో కూడా నేనే మాట్లాడతాను. నువ్వు అసలు టెన్షన్ అవ్వకు స్వీటీ, టెన్షన్ చాలా అవుతుంది. నాలాంటి నార్మల్ అమ్మాయిని మీ ఫ్యామిలీ ఎలా రిసీవ్ చేసుకుంటుందనే భయం చాలా ఉంది నాకు. ముఖ్యంగా ఆమ్రపాలి, తను మిమ్మల్ని ఇష్టపడుతుంది. ఇప్పుడు మీరు నన్ను ఇష్టపడుతున్నారని తెలిస్తే ఎలాంటి గొడవలు జరుగుతాయో. తనేం నన్ను ప్రేమించట్లేదు సావి, జస్ట్ భావనన్న అట్రాక్షన్. మా అమ్మ వల్ల నాకు అట్రాక్ట్ అవుతుందే కానీ తనకి కరెక్ట్ పర్సన్ ఎదురైతే నన్ను అసలు చూడదు. ప్రతిదీ సీరియస్గా తీసుకొని సెన్సిటివ్గా మారకు. నాకు ఈ సావి కంటే స్పైసీ మిర్చిలా ఉండే సావి అంటేనే ఇష్టం. నేనేం స్పైసీ కాదు, నేను చాలా సైలెంట్ అండ్ రిజర్వ్డ్.
అవునవును, డాక్టర్తో మాట్లాడినప్పుడు చూసా ఎంత సైలెంట్నో. సావేరి మూడ్ చేంజ్ చేయడానికి చూస్తాడు రణధీర్. మరి ఆవిడ మిమ్మల్ని అంటుంటే సైలెంట్గా ఉండాలా ఏంటి? కొట్టినా తిట్టినా నేనే అవ్వాలి అని అంటుంది. సినిమా అవకాశాలు దూరం చేసి తన ముందే ఇంకో అమ్మాయితో క్లోజ్గా మూవ్ అవుతున్న రణధీర్ని చూస్తూ చేతిలో ఉన్న గ్లాసుని గట్టిగా నలిపేసి అరచేతికి గాయం చేసుకుంటుంది అపూర్వ. నాకు ఫ్యూచర్ లేకుండా చేసావు, నీకు నీ ప్రేమను దూరం చేసి నా సొంతం చేసుకోకుండా వదలను రణధీర్ పంతంగా అనుకుంటూ చేతిలో మిగిలిన గ్లాస్ పీస్తో ఇంకా డీప్గా గాయాన్ని చేసుకుంటుంది అపూర్వ. సావి, నువ్వు ఫ్రెష్ అయ్యేసి కాసేపు రెస్ట్ తీసుకో, నేను నాయక్తో కొంచెం మాట్లాడేసి వస్తాను అంటాడు. బిజినెస్ ఇష్యూనా? అతని షర్ట్ పట్టుకొని పైకి లేస్తూ అడుగుతుంది. హా స్వీటీ, ఏదన్నా అవసరమైతే కాల్ చేయి, వెంటనే వచ్చేస్తాను, ఒక్కదానివని భయపడకు. మీ కనుచూపు దూరంలో ఉండే నన్ను ఎవరు భయపెడతారు? పెట్టి మళ్ళీ బతుకుతారా? బ్రేవ్ సావి, బామ్మకి కాల్ చేసి టైం స్పెండ్ చేయి, త్వరగా వచ్చేస్తాను. ఫోర్ హెడ్ కిస్ ఇచ్చి రూమ్ నుండి బయటకు వెళ్ళిపోతాడు రణధీర్. ఆ వెనకే కారిడార్లో ప్రత్యక్షమవుతారు నార్మల్ పీపుల్లా ఉన్న సెక్యూరిటీ. రణధీర్ అన్నోన్ కొట్టిన దెబ్బలకి స్పృహ తప్పిన వినీత్ను ఈవినింగ్ టైంలో గమనిస్తారు లేక్ సెక్యూరిటీ ఇన్ఛార్జ్. ఎవరో తెలుసుకునే ఐడి ఏది అతని దగ్గర అవైలబుల్గా లేకపోవడంతో, ఉన్న మొబైల్ లాక్ తెలియకపోవడంతో దగ్గరలో ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. రెండు దవడల్లో రెండేసి పళ్ళు లెక్కను ఊడిపోవడంతో బొగ్గలు రెండు ఉబ్బుపోయి వినీత్ మాట్లాడటానికి సహకరించవు. డెంటిస్ట్ ట్రీట్మెంట్ తర్వాత నెక్స్ట్ డేకి కొద్దిగా నొప్పి తగ్గడంతో అపూర్వకి కాల్ చేసి తనుండే లొకేషన్ షేర్ చేసి వచ్చి తనని పికప్ చేసుకోమంటాడు. ఆరోన్ అపూర్వకి పర్సనల్ డిజైనర్ అయిన వేరే మూవీస్ కూడా వర్క్ చేస్తుండడంతో మేఘాలయలో జరుగుతున్న ఇంకో మూవీ షూటింగ్ కోసం మార్నింగ్ని షిల్లాంగ్ నుండి వెళ్ళిపోతుంది. ఒక్కటే రూమ్లో ఉన్న అపూర్వ వినీత్ కాల్ చేశాక అతని కోసం చేతికైన గాయంతోనే ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ షిల్లాంగ్ రోడ్ల మీద కార్ని పరుగులు పెట్టిస్తుంటే ఫాలో చేస్తుంటాడు అన్నోన్. సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ కంట్రోల్ చేస్తూ ఇంకో చేత్తో స్మోక్ చేస్తూ బలుపుకి బాబులా బైక్ నడుపుతున్న అతన్ని ఆ దారిన వెళ్లేవాళ్ళు తదేకంగా చూస్తూ అన్నోన్ బైక్ని క్రాస్ చేస్తుంటారు. నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశానికి చేరుకున్నాక అపూర్వ కారు ఓవర్టేక్ చేసి దారికి అడ్డంగా బైక్ ఆపి చేతిలో సిగరెట్ విసిరేసి మొహానికి స్క్రాప్ కట్టుకుంటాడు. 30 మీటర్ల దూరం నుండే దారికి అడ్డంగా ఉన్న అన్నోన్ బైక్ చూస్తూ ఆపకుండా హార్న్ కొడుతూ అతని పక్కకి తప్పుకోకపోవడంతో 2 మీటర్ల దూరంలో కారు ఆపి కోపంగా దిగుతుంది అపూర్వ. హే మిస్టర్, చెవులు వినిపించట్లేదా? హార్న్ సౌండ్ వినిపించలేదా? అయ్యో మ్యామ్, మీరు pan India actress Apoorva Sen గారు కదా అంటూ వినయం నటిస్తూ ఆమెకు దగ్గరగా నడుస్తాడు అన్నోన్.
తన ముందు వినయం చూపిస్తున్న అతన్ని చూసి గర్వంగా చూస్తూ ఎస్ అంటూ స్టైల్గా చెప్తుంది. మ్యామ్, మీకు నేను వీరాభిమానిని. మీరు దేవత అయితే నేను అజ్ఞాత భక్తుణ్ణి. మీతో నాకు ఒక సెల్ఫీ కావాలి మ్యామ్, ప్లీజ్ పర్మిషన్ ఇవ్వరా? అన్నోన్ రిక్వెస్ట్ చేస్తున్న విధానానికి ఇంప్రెస్ అవుతూ తీసుకో అన్నట్టు యాటిట్యూడ్గా చెప్పి హెయిర్ సరిగా అనుకుంటుంది. మీ ఫేస్లో కొంచెం ఏదో తక్కువైంది మ్యామ్, లైట్గా మేకప్ వేసుకుంటారా? ఇరిటేషన్ తెప్పించకుండా సెల్ఫీ తీసుకుని వెళ్ళు. మేకప్ కాస్ట్యూమ్ అనుకుంటూ నా టైం వేస్ట్ చేయకు. అయ్యో 2 నిమిషాలు ఉండండి మ్యామ్, మేకప్ నేనే వేసి మీ అందాన్ని ఇంకా పెంచుతాను అంటూ అపూర్వ మేడని పట్టుకొని ఫుల్ వేడెక్కున్న బ్యానెట్ మీదకి ఒక సైడ్ బుగ్గని అదుముతాడు. ఇంజిన్ హీట్కి పైనుండి మండుతున్న సూర్యుడికి సలసలా కాలిపోతున్న బ్యానెట్ అపూర్వ బుగ్గని ఎర్రగా మారుస్తుంటే నొప్పికి మంటకి తట్టుకోలేక గట్టిగా ఏడుస్తూ ఎవరు నువ్వు అంటూ అరుస్తుంది. ఆమె ఏడుపులు అరుపులు పట్టించుకోకుండా మొహాన్ని ఇంకా గట్టిగా అదుముతూ, రిలేషన్ విత్ బెనిఫిట్స్ అంటే ఏంటో తెలుసా మిస్ అపూర్వ? నీలా ఒళ్ళు కొవ్వెక్కి హీరోయిన్ కావాలన్న కోరికతో ప్రొడ్యూసర్ ఫార్మ్ హౌస్లో నీ శరీరాన్ని తార్చడం, ప్రాణంగా ప్రేమిస్తూ ప్రేమించిన వాడిని నమ్మి ఒకటే రూమ్ షేర్ చేసుకోవడం కాదు. రణధీర్ సావేరి వీళ్ళిద్దరి జోలికి కానీ ఇంకోసారి వెళ్ళావంటే నీ ప్రాణం గాల్లో కలిసిపోతుంది. అయినా నిన్న నాకున్న ఆవేశానికి ఇప్పుడు నీకిచ్చింది చాలా చిన్న పనిష్మెంట్నే. ఎందుకో తెలుసా? ఆల్రెడీ రణధీర్ నీ కెరియర్ని క్యారవన్లో పార్సిల్ చేసేయడమే కారణం. నన్ను వాణ్ణి దాటి సావేరిని నువ్వెప్పటికీ తాకలేవు. సో ఇంకనైనా కూడబెట్టుకున్న డబ్బులతో బొద్దుగా బతుకు అంటూ అపూర్వని వదిలేస్తాడు. స్కిన్ మొత్తం మాడిపోయి ఉన్న చెంప తట్టుకోలేని బాధని కలిగిస్తుంటే కారులో నుండి వాటర్ బాటిల్ తీసుకుని బాటిల్ నీళ్లతో చెంపని చల్లార్చడం మొదలెడుతుంది అపూర్వ. అందాన్ని చూసుకుని అహంకారం పెంచుకున్నావు కదా, ఇప్పుడు ఆ అందమే ఆవిరయ్యే పరిస్థితి. త్వరగా హాస్పిటల్కి వెళ్ళు అంటూ డ్యామేజ్ అయిన చెంపకి లాగి ఒకటి పీకి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అన్నోన్. దెబ్బ మీద దెబ్బ భరించరాని నొప్పిని కలిగిస్తుంటే ఆ నొప్పిని తట్టుకోలేక కారులో ఉన్న వాడ్కా బాటిల్ తీసుకుని సగం పడబోసి మిగతా సగంలో వాటర్ మిక్స్ చేసుకుని గొంతు మండుతున్న ఆపకుండా తాగడం మొదలెడుతుంది. లిమిట్లో వైన్ మాత్రమే తాగే అపూర్వ ప్రొడ్యూసర్ గణేష్ కోసం కొన్న కాస్ట్లీ వాడ్కా సగం రోడ్డు పాలైతే మిగతా సగం ఆమె కడుపులో చేరి బుగ్గనొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. మత్తుగా మూతలు పడుతున్న కళ్ళతో కార్ డ్రైవింగ్కి కూర్చొని రోడ్డు మీద ఇష్టమొచ్చినట్టు డ్రైవ్ చేస్తూ మద్యం కలిగిస్తున్న మైకంలో రోడ్ సైడ్ ఆపున్న లారీని గుద్దేస్తుంది అపూర్వ. యాంటోనీ నుండి వచ్చిన కాల్ రణధీర్ని ఆలోచనలో పడేస్తుంది. అసలేం చేయాలనుకుంటున్నావు మిస్టర్ అన్నోన్? యథాలాపంగా సావేరి వైపు చూసేసరికి మేఘాలయ వెళ్ళడానికి అన్నిటినీ ప్యాక్ చేస్తూ కనిపిస్తుంది. నాకు తెలియకుండా సావేరిని ఎవరైనా సిన్సియర్గా love చేస్తున్నారా?
ఆ ఊహ కూడా భరించలేనట్టు తలని గట్టిగా విదిలించి ఆమెని గట్టిగా హత్తుకుంటాడు రణధీర్. ఏమైంది సూర్య? అతని గుండె వేగంగా కొట్టుకుంటుంటే కంగారుగా అడుగుతుంది. చిన్న డిస్టర్బెన్స్ స్వీటీ, కోపం తెచ్చుకోకుండా నేనొకటి అడుగుతాను చెప్పు. అడగండి సూర్య. నిన్నెవరన్నా love చేస్తున్నానని ప్రపోజ్ చేశారా? లేదా ఫాలో చేయడం? కాలేజ్ టైంలో ఓ ఇద్దరు ముగ్గురు చేశారు. నేను నో అన్నాను. కొన్ని రోజులు వెంటపడ్డారు. ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేసేసరికి కామైపోయారు. ఇప్పుడు ఇదెందుకు అడుగుతున్నారు మీరు? నా స్వీటీ హాట్ అండ్ క్యూట్ మిర్చే కదా, సో అందుకు. అబ్బా, మీలో ఇది కూడా ఉందా? ఏం ఎందుకుండదు? మీ క్యారెక్టర్కి ఇది సెట్ అవ్వదు. నీ గురించిన ఇష్యూ అయితే నాలో అన్ని ఫీలింగ్స్ ఉంటాయి, వస్తాయి. ఆ టైంలో నేను కేవలం సూర్యని మాత్రమే. ఇప్పుడంతా పొసెసివ్నెస్కి కారణమేంటో? నిన్ను వాటర్ ఫాల్స్ దగ్గర అతను పట్టుకోవడం. నువ్వు నా సొంతం, వేరే ఎవరికి నిన్ను టచ్ చేసే రైట్ లేదు. అతను పట్టుకోకుంటే నేను మీతో ఇలా మాట్లాడుతుండేదాన్ని కాదుగా. కానీ అతని టచ్ నాకు కంఫర్ట్ అనిపించింది సూర్య. అతను నీకు తెలుసా? ఏమో. సావేరి తల మీద కిస్ చేసి కళ్ళు మూసుకుంటాడు రణధీర్. ఎవరో తెలియని వ్యక్తి టచ్ కంఫర్ట్ ఉండడం ఏంటి? హోటల్ ఇష్యూ తర్వాత నేను టచ్ చేస్తేనే సావి చాలా రోజుల వరకు ప్యానిక్ అయింది. మరి అన్నోన్ టచ్ ఎలా తనకి కంఫర్ట్ ఉంది? దీని వెనుక ఏదో జరుగుతుంది. అదేంటి? ఏదో ఆలోచన వచ్చినట్టు సావేరిని వదిలి బాల్కనీలోకి నడుస్తాడు. సూర్య ఎందుకెలా ఉన్నారు? నాకు చెప్పకుండా ఏదో ప్రాబ్లం దాస్తున్నారు. ఏంటది? మైన్లీ నా గురించి పొసెస్ జెలస్. నాతో షేర్ చేయట్లేదంటే ఇంపార్టెంట్ కాదనా, లేక నేను తెలుసుకోవడం ఇష్టం లేకనా? ఏదైనా సూర్య చెప్పే వరకు అతన్ని అడగకూడదు. కాల్ మాట్లాడుతున్న రణధీర్ని చూస్తూ మనసులో అనుకుని ఫ్రెష్ అవడానికి వెళ్తుంది సావేరి. ఏం చేయాలో నాయక్ చెప్పి నెక్స్ట్ డే హైదరాబాద్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యి అభికి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసి రూమ్లోకి వస్తాడు రణధీర్. సావేరి వేసుకోవడానికి తీసిపెట్టుకున్న డ్రెస్ చేంజ్ చేసి సిట్టింగ్ ఏరియాకి వెళ్ళిపోతాడు. చుడీదార్ ప్లేస్లో ఉన్న స్కర్ట్ టీషర్ట్ చూసి నవ్వుకుంటూ దాన్నే వేసుకోవడం మొదలెడుతుంది సావేరి. హెయిర్ బ్లో చేసుకున్నాక ఏం మేకప్ లేకుండా కేవలం బొట్టు మాత్రమే పెట్టుకొని రాణా దగ్గరికి వెళ్తుంది. రెడీనా, స్టార్ట్ అవుదామా? కనిపించని ఎయిర్పోర్ట్స్ కోసం చూస్తూ అడుగుతాడు. హా, ఏం వెతుకుతున్నారు? అతని వెనుక నుండి కౌగులించుకుంటూ అంటుంది. ఎయిర్పోర్ట్స్ చూసావా? Randhir pant right side front పాకెట్లో చేయి పెట్టి కీస్ బయటకు తీస్తుంది. మరి వాలెట్ లెఫ్ట్ పాకెట్ నుండి తీసి చూపిస్తుంది. ఇంకో మొబైల్ హుడీ పాకెట్ నుండి తీస్తుంది. అన్నీ నా అడ్రస్లోనే ఉన్నాయా? ఎప్పుడు పెట్టావు? మీరు కాల్ మాట్లాడుతూ హుడీ జిప్ పెట్టమని అడిగినప్పుడు. పర్ఫెక్ట్ వైఫ్ మెటీరియల్ నువ్వు తెలుసా?
ఏమో నాకెలా తెలుస్తుంది, మీరు కదా చెప్పాలి. సావేరిని ముందు వైపుకు తెచ్చుకొని కళ్ళలోకి చూస్తూ నుదుటిని ముద్దు అద్దుతాడు రణధీర్. మునివేళ్ల మీద నిలబడి వేళ్లతో అతని హెయిర్ సెట్ చేసి తల దువ్వుకోవడం మర్చిపోయారా అంటుంది సావేరి. నా అవసరాలు చూసుకోవడానికి తీర్చడానికి నువ్వున్నావు కదా సావి, టీషర్ట్ లోపల నుండి నడుమును చుడుతూ ప్రేమగా చెప్తాడు. ఇంకా స్టార్ట్ అవుదామా సూర్య? మిమ్మల్ని నవ్వుతూ రణధీర్ పెదవులు అందుకుంటుంది సావేరి. ఆగిపోయిన కాలాన్ని కదిల్చడానికి నాయక్ నుండి కాల్ రావడంతో ఇద్దరూ దూరం జరిగి ఈ లోకంలోకి వస్తారు. నీ హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకో, వెళ్దాం. ఇప్పుడే వస్తాను అంటూ సావేరి బెడ్రూమ్లోకి వెళ్లడంతో కాల్ లిఫ్ట్ చేసి వస్తున్నామంటూ కట్ చేస్తాడు. సావేరి బ్యాగ్లో తన మొబైల్స్, వాలెట్ వేసి రూమ్ నుండి బయటకు నడుస్తాడు రణధీర్. నన్ను మోయడానికి బరువు లేదు కానీ ఇవి బరువయ్యాయా? అతని వెంట నడుస్తూ అడుగుతుంది. నిన్ను మోస్తే దానిలో రొమాన్స్ ఉంటుంది, వాటిలో ఏముంది సావి? రొమాన్స్ పిచ్చి పట్టింది సింహానికి. కొనుక్కుంటూ ఓపెన్ అయిన లిఫ్ట్ డోర్ నుండి బయటకు నడుస్తుంది. 5 నిమిషాల్లో రణధీర్ సావేరి వాళ్ళ సెక్యూరిటీ హోటల్ చెక్అవుట్ చేసి షిల్లాంగ్ నుండి మేఘాలయకి పయనమవుతారు. మేఘాలయ అంతకుముందు స్టే చేసిన అదే resort. Time midnight 2:30 AM. గాఢ నిద్రలో ఉన్న సావేరిని బెడ్ లైట్ వెలుతురులో చూస్తూ తన మొబైల్కి వచ్చిన అన్నోన్ ఇన్ఫర్మేషన్ గురించి డీప్గా థింక్ చేస్తుంటాడు రణధీర్. 50% మాత్రమే తెలిసిన ఇన్ఫర్మేషన్ని అతని మైండ్ బ్లాక్ చేస్తుంటే హైడ్ అయ్యున్న మిగిలిన 50% గురించి ఊహిస్తుంటాడు. ఒకటి మాత్రం కన్ఫర్మ్, తనకి సావేరికి అన్నోన్ నుండి ప్రాబ్లం లేదు. ఒకవేళ సావేరి మాత్రం తన వల్ల హర్ట్ అయితే తను ప్రాబ్లం ఫేస్ చేయాలి. ఇంటెన్షన్ విచిత్రంగా ఉన్న అతని ఇంటెలెక్ట్ ఇంప్రెసివ్. సైడ్ స్మైల్ ఇస్తూ త్వరలో కలుద్దాంరా అనుకుంటూ సావేరిని హగ్ చేసుకుని పడుకుంటాడు. నిద్ర పట్టలేదా? అతన్ని గట్టిగా హత్తుకుంటూ మత్తుగా అడుగుతుంది. నిన్ను చూస్తూ కూర్చున్నా సావి, నేనెక్కడ పోతానని నిద్రమాని చూడడం. I'm always yours. హ్యాపీగా పడుకోండి సూర్య. రణధీర్ మోహన్ని తన ఎదకదుముకుని జోకొడుతుంది సావేరి. I love you రా. I too go to sleep first. Okay రాణిగారు. తమ చుట్టూ ఎన్నెన్నో జరుగుతున్నా ఒకరి సాంగత్యం ఒకరికి ప్రశాంతతని అందిస్తుంటే కౌగిలి ఒడిలో జంటగువ్వల్లా నిద్రలోకి జారుకుంటారు. కుడి చేతి వేళ్ల మధ్య రౌండ్గా తిరుగుతున్న సిగరెట్, అతని పెదవుల మీద అదో రకమైన శాడిస్టిక్ స్మైల్. పేరుకి, ప్రొఫెషన్కి, ఫ్యామిలీకి ఇంత షాక్ అయితే ఇంకా లోతున్న మన ముగ్గురి రిలేషన్కి ఏమైపోతారానా? You know what, 1 మంత్గా నీ ఎదురుపడాలని చూస్తున్నా, పడ్డాను కూడా. బట్ నువ్వు నన్ను చూడలేదు. పూర్తిగా సావేరి మత్తులో మునుగున్న నీకు నీ శత్రువు సమీప్యం తెలియలేదు. నిన్ను చంపాలన్నంత ఆవేశం నాది. కానీ నీ లైఫ్లో సావేరి ఉండి ఆ ఆవేశాన్ని చల్లార్చి కేవలం నువ్వంటే కోపాన్ని మాత్రమే మిగిల్చింది. సావేరిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు, నీ మహల్కి రాణిని చేయాలనుకుంటున్నావు. కానీ మీ అమ్మ మేనమామ తనని అంత తేలిగ్గా నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటారా? నువ్వు ఒప్పిస్తావు I know, కానీ వాళ్ళ వల్ల కానీ అమర్పాలి వల్ల కానీ సావేరికి చిన్న గాయమైనా దానికి కారణమైన వాళ్లతో పాటు నిన్ను కూడా ఊరికనే వదలను నేను. సావేరి నా ప్రాణం, ఆ ప్రాణానికి నీ ప్రాణం ఎప్పుడూ గస్తీ కాయాలి, లేదంటే అస్సలు బాగోదురా. మొబైల్లో మహల్ ఫొటోస్తో పాటు మనుషుల ఫొటోస్ కూడా చూస్తూ అభిరామ్ ఫోటో వచ్చేసరికి స్వైప్ చేయడం ఆపేసి అతన్ని తీక్షణంగా చూస్తూ ఉండిపోతాడు అన్నోన్. హైదరాబాద్ రణధీర్ సావేరి మేఘాలయకి స్టార్ట్ అయిన రోజు. మేడం, రాణా సార్ కారు వాషింగ్కి ఇవ్వాలి, కీస్. విశారద గారిని వినయంగా అడుగుతాడు గిరీష్. ఏ కార్ కీస్ గిరి? మూడు కార్లలో ఏదో తెలియక అడుగుతారు ఆవిడ. Rolls Royce madam. విశారద గారు కీసిస్తే వాటిని తీసుకుని లోపలేమన్నా థింగ్స్ ఉన్నాయేమో చెక్ చేసి ఒక కవర్ ఉండడంతో దాన్ని తెచ్చి ఆవిడ ముందు టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోతాడు గిరీష్. కవర్లో ఏమున్నాయో అని ఓపెన్ చేసి చూసిన ఆవిడకి రణధీర్ బట్టలతో పాటు సావేరి బట్టలు కూడా కనిపించడంతో అమ్మాయి డ్రెస్ రాణాబాబు కారులో ఏంటని ఆత్రంగా మొత్తం బయటికి లాగి చూస్తారు. Normal cotton churidar, Randhir shirt మీద మాత్రం నల్లగా కాటుక మరకలు. ఏం జరుగుంటుందని ఆలోచిస్తున్న ఆవిడని డిస్టర్బ్ చేస్తూ, అత్త నేను కాలేజీకి వెళ్తున్నాను అంటూ ఆవిడ్ని పలకరిస్తుంది ఆమ్రపాలి. జాగ్రత్తగా వెళ్ళేసి రావే ముభావంగా అంటారు విశారద గారు. ఆ పొగరుబోతు దాని బట్టలేంటి నీ దగ్గర? తను అభి వెంట రణధీర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు సావేరి అదే డ్రెస్ వేసుకుని ఉండటం గుర్తు చేసుకుంటూ కోపంగా అడుగుతుంది. తనెవరో నీకు తెలుసా అమరా? ఆత్రంగా అడుగుతారు. బావా కొత్త ఆఫీసులో పిఏ, పేరు తెలియదు కానీ దానికి ఒళ్ళంతా పొగరే, నాతోనే బలుపుగా మాట్లాడింది. నీకు కాలేజ్ టైం అవుతుందిగా, నువ్వెళ్ళు అంటూ తొందర చేసి అమర్పాలిని పంపేసి సావేరి గురించి తెలుసుకోవడానికి అన్నతో కలిసి పావులు కదపడానికి రెడీ అవుతారు విశారద గారు. భారంగా కళ్ళు తెరిచిన అపూర్వకి తనెక్కడ ఉంది ఓ క్షణం అర్థం కాదు. మసగ్గా ఉన్న కళ్ళు సరిగా చూడడం మొదలుపెట్టాక తను హాస్పిటల్లో ఉందని అర్థమై పక్కనున్న సిస్టర్ని పీలగొంతుతో పిలుస్తుంది. మ్యామ్. అపూర్వ బెడ్ దగ్గరగా నడిచి ఆమె చేపట్టుకుని డాక్టర్ కోసం బజర్ ప్రెస్ చేస్తుంది సిస్టర్. నా తల చాలా నొప్పిగా ఉంది అంటూ నీరసంగా మాట్లాడుతుంది. మీ తలకి పెద్ద గాయమైంది మేడం, అలాగే మీ మొహానికి కూడా కార్ ఫ్రంట్ గ్లాస్ బ్రేక్ అయ్యి పీసెస్ గుచ్చుకున్నాయి. కంగారుగా సిస్టర్ చేతిలో చెయ్యి వెనక్కి లాక్కొని తన మొహాన్ని తడుముకుంటుంది అపూర్వ. మొత్తమంతా చుట్టేసుకున్న బ్యాండేజ్ ఆమె చేతులకి తగలడంతో తన మొహం పరిస్థితి ఏంటని భయంగా అడుగుతుంది. ప్లాస్టిక్ సర్జరీ చేయాలి అపూర్వ, డాక్టర్ వెంట లోపలికి వచ్చిన ఎడ్వర్డ్ ఆత్రేయ వినయంగా చెప్తాడు. అంటే నా ఒరిజినల్ ఫేస్ యాక్సిడెంట్లో మీ face muscle and cheek bones బాగా డ్యామేజ్ అయ్యాయి, తిరిగి మీ మొహం మీకు రాదు డాక్టర్ చెప్తాడు.
నన్ను హాస్పిటల్లో ఎవరు జాయిన్ చేశారు? నేనే మిస్ అపూర్వ చెప్తాడు ఈఏ. తన పతనానికి కారణమైన రణధీర్ని అన్నోన్ని తలుచుకుని రగిలిపోతూ పక్కన నిలబడ్డ ఈఏ చేతిలో తన చేయి కలుపుతుంది అపూర్వ. ఈవిల్ స్మైల్ ఈఏ పెదవుల మీద నిలిస్తే తన చేతిని పట్టుకున్న అపూర్వ చేతిని కిస్ చేసి గెట్ వెల్ సూన్ బేబీ అంటూ డాక్టర్స్కి వెంటనే ప్లాస్టిక్ సర్జరీకి ఏర్పాట్లు చేయమని చెప్పేసి ఐసీయూ నుండి బయటికి వెళ్ళిపోతాడు. తగిలిన గాయాలు భరించలేని నొప్పిని కలిగిస్తుంటే సిస్టర్ని అడిగి పెయిన్ కిల్లర్ ఇప్పించుకొని ఆరోన్కి నా గురించి తెలియదా, లేక తెలిసి నాతో తనకి ఇంకా ఎటువంటి యూజ్ ఉండదని రాలేదా, లేక మూవీ షూటింగ్తో బిజీగా ఉందా ఆలోచిస్తుంటే కళ్ళు మూతలు పడడంతో మత్తులో గొణుకుతుంది.